ఇంట్లో నుంచి వచ్చేసా. ఇంట్లో నుంచి వచ్చేసా. గొడవేసుకున్నా.
వాడు నాకు అవసరం లేదా అని చెప్పినాను లేదా?
లేదని నేను చచ్చిపోతా చెప్తున్నా.
ఏంది?
ఇంట్లో నుంచి వచ్చేసా. ఇంట్లో నుంచి వచ్చేసా.
ఏం జోకా?
సీరియస్ గా చెప్తున్నా, ఇంట్లో నుంచి వచ్చేసా.
ఏయ్, నాటకాల ఇంట్లో నుంచి వస్తామేంది?
లేదు, నిన్న నువ్వు చెప్పావు కదా, నేను ఇంట్లోకి వెళ్ళి గొడవేసుకున్నా, మా బావతో గొడవేసుకున్నా.
నీకేం చెప్పినా నేను నిన్న? నువ్వు వద్దిగా నాకు, నువ్వు వాడు నాకు అవసరం లేదా అని చెప్పినాను లేదా?
నాకు నువ్వు కావాలని వచ్చేసా, ఇప్పుడు ఇంట్లో గొడవేసుకున్నా.
ఇంట్లోకి వెళ్ళి వచ్చేస్తామేంది పిచ్చా?
వెళ్ళిపోదాంపా.
ఏడకి వెళ్ళిపోదా?
నాకు తెలియదు, తీసుకెళ్ళిపో నన్ను.
ఏడకి తీసుకోపోవాలి?
నాకు తెలియదు అదంతా, తీసుకెళ్ళిపో.
కామెడీ చేస్తున్నావు ఏమైనా?
కామెడీ చేయడానికి ఇదేమైనా జోక్ లాగా ఉందా?
ఇంట్లోకి వెళ్ళి వచ్చేస్తామేంది మౌనిక?
నేను ఉండా, ఇంట్లో ఉండా, నేను వచ్చేసా. నేను ఇంట్లో అమ్మ వాళ్ళతో గొడవేసుకున్నా, బావతో గొడవేసుకున్నా, వచ్చేసా, తీసుకెళ్ళిపో నన్ను.
ఏడకి తీసుకోపోవాలా?
ఎక్కడికైనా తీసుకెళ్ళు.
పిచ్చా? నేనుండనికే దిక్కులేదు, నిన్నేడబెట్టినావు.
నాకు అదంతా తెలియదు, తీసుకెళ్తావా లేదా? లేదని నేను చచ్చిపోతా.
చచ్చిపోతా పిచ్చి, ఏం పిచ్చి వెక్కిందా ఏమైనా? ఆ? ఏమైనా అర్థమవుతుందా కొంచెమైనా? అసలు ఇంట్లోకి వెళ్ళి వచ్చేస్తామేంది? ఆ బ్యాగ్ ఏంది, నువ్వేంది?
నాకు అదంతా తెలియదు, తీసుకెళ్ళిపో, నేను ఇంట్లో ఉండా.
ఏడకి తీసుకోపోవాలి?
నాకు తెలియదు, నేను ఇంట్లో ఉండా అసలు.
ఏమైంది, మాకు పని చేస్తుందా నీకు?
పని చేస్తుంది.
ఫస్ట్ ఇంటికి పో, తర్వాత మాట్లాడతా.
వెళ్ళా నేను.
ఇంటికి పో, నేను తర్వాత మాట్లాడతా.
వెళ్ళను, వెళ్ళను నేను.
అరే చెప్తే అర్థం కాదా నీకు?
ఉంటే నీతోనే ఉంటా, లేదంటే చచ్చిపోతా. ఇంటికైతే వెళ్ళా నేను.
నీకు బ్రెయిన్ పని చేస్తుంది, దీనికే కలవనికి రమ్మన్నావాను?
అవును.
ఇంట్లోకి వెళ్ళి వచ్చేస్తామేంది?
నాకు అదంతా తెలియదు మమ్మీ, నన్ను తీసుకెళ్ళిపోలేదని నేను చచ్చిపోతా చెప్తున్నా.
నేను ఇంట్లో ఉండా అసలు.
నేనుండనికే దిక్కు లేదు, నిన్నేడ పెట్టను తీసుకోపోయి. మాట్లాడు మౌనిక, ఇక్కడ ఏడ పెట్టుకోను నేను.
ఎక్కడైనా పెట్టుకో, నాకు తెలియదు. నువ్వు ఎక్కడుంటే అక్కడ ఉంటా నేను కూడా.
ఇవన్నీ మాట్లాడగానే ఇంటికి వెళ్ళు, నేను మాట్లాడతా.
నేను వెళ్ళా.
నేను మాట్లాడతా.
నేను వెళ్ళా. లేదంటే ఇద్దరం పోదాం, ఇంటికి వెళ్దాం, చెప్తున్నా, మాట్లాడదు బాబా వాళ్ళతో.
మీ ఇంటికాడికి వచ్చి నేనేం చేస్తా మౌనిక?
నాకు తెలీదు, వచ్చి ఒప్పించు, లేదంటే నీతో వచ్చేస్తా, తీసుకెళ్ళిపో. నువ్వు ఎక్కడుంటే అక్కడ ఉంటా. నువ్వు చెట్టు కింద ఉన్నా నేను అక్కడే ఉంటా, రోడ్డు మీద ఉన్నా అక్కడే ఉంటా నేను. నేనైతే వెళ్ళా.
ఏం జరిగింది చెప్పు అసలు.
నువ్వేం చెప్పావు నిన్న వస్తే?
ఇట్లా వార్నింగ్ ఇచ్చిన ఫోన్ చేసి అని చెప్పిన.
వెళ్ళి అడిగా, ఎందుకు చేసావు వాడికి ఫోన్ చెప్పని అడిగాను. మమ్మీ కొట్టింది, బావ ఎదురు తిరిగాను నేను బావకి. బావతో గొడవ వేసుకొని వచ్చేసా.
ఇలా జరిగింది అంటూ నీలో నువ్వే మరి బాధపడకు.
మా తమ్ముడు అరిచిండు, వచ్చేసా. చెప్పలేదు నేను షాప్ కని చెప్పి వచ్చేసా.
నువ్వు ఇంటికి పో ఫస్ట్, ఎతుకుతారు వాళ్ళు.
నేను వెళ్ళను, నేను వెళ్ళను మమ్మీ, నేను వెళ్ళను మమ్మీ.
నీకు కొంచెమైనా అర్థమవుతుందా?
నాకు అర్థమవుతుంది, నేను వెళ్ళను, నీతోనే ఉంటా, మళ్ళీ వెళ్ళను. పెళ్లి చేసుకుందాం వెళ్ళి.
ఏం చేస్తున్నాను పెళ్లి చేసుకుంటున్నాను?
నువ్వేం చేయకపోయినా చేసుకుంటా, నాతో ఉండు చాలు.
ఎట్లా పెంచాలా?
ఏమో నాకు తెలియ, పెళ్లి చేసుకుని పెంచు, పనికెళ్ళు.
వద్దు ఎల్లు నువ్వు ఫస్ట్.
నేను వెళ్ళను.
అరే
నేను వెళ్ళను మమ్మీ, పెళ్లి చేసుకుందాం మమ్మీ.
ఇంటికాడ దింపుతావా?
ఆహా నేను రాను, నేను రాను.
బండి కదా
రాను.
మా ఇంటి పని చేస్తున్నా కొంచెమైనా నీకు.
నేను రాను.
ఇంటికాడ దింపుతావా? నేను
నేను రాను.
రాను.
పెళ్లి చేసుకుందాం మమ్మీ.
ఏడ పెట్టుకొని నిన్ను పెళ్లి చేసుకుని నేను బతకనికే లేవు ఇక్కడ. నిన్నేం బతికాను?
రోడ్డు మీద బతుకుదాం, రోడ్డు మీద బతుకుదాం,
రోడ్డు మీద బతకనికైనా ఇవి కావాలా?
బిచ్చం ఎత్తుకుందాం.
మెంటల్ కింద ఏమైనా బిచ్చం ఎక్కువ. ఇంటికి పోదు ఫస్ట్ అయితే.
నేను వెళ్ళను.
తిన్నావా ఏమైనా?
తినలేదు.
ఎందుకు? ఆ?
ఆకలి వేయట్లేదు.
ఇగో నీకు చెప్తాను మౌనిక, ఇంటికి వెళ్దాం, మాట్లాడుకుని సాల్వ్ చేసుకోవాలి. ఫస్ట్ మాట్లాడిన మాట ఏంది? ఇంట్లో ఒప్పించుకుంటా అని చెప్పినావుగా.
నువ్వు ఒప్పించుదురా. నిన్నేం చెప్పాను? నిన్నేం చెప్పాను నాకు? నీ వల్ల ఇదంతా జరిగింది. వచ్చేసా, నాకు తెలియ తీసుకెళ్ళు, లేదంటే చచ్చిపోతా నేను.
నిన్నేం చెప్పినా అంటే మెంటలా? ఫోన్ చేసిండు, ఫోన్ చేసినా అని చెప్పినా.
అప్పుడు నువ్వు అడగాలి, నా పిల్లని మాట్లాడతాను. నువ్వు అడగకుండా మీరు మీరు అడుక్కొని మధ్యలో నన్ను ఇరికిస్తే నేనేం చేయాలి?
అవును, మరి నీకేం చెప్పినా? నువ్వు ఇంట్లో ఒప్పించుకుంటా అంటేనే కదా లవ్ చేసి నిన్ను.
నాకు తెలీదు, నీ వల్ల బయటకు వచ్చే తీసుకెళ్ళిపో నన్ను.
కలిసే ఉందామనుకున్నా కలలను కంటూ.
లేదంటే నేను చచ్చిపోతా.
సరే, మేము తిన్నావా? ఫస్ట్ తిందాంపా, తర్వాత.
ఆహా, నువ్వు తిన్నా బా అని చెప్పి వదిలిపెడతా, నేను ఎక్కా బండి రాను.
నేనేం వదిలిపెట్టాను, ఎక్కుదా? నిజంగా వదిలిపెట్టాదా? ఎక్కువ వదిలిపెట్టను.
నువ్వు వదిలిపెట్టాం కూడా దూకేస్తాను బండి మీద నుంచి.
తిందాంపా ఫస్ట్.